So good afternoon friends, welcome to my channel. ఈ రోజు వచ్చేసి మనం ఇండియన్ పాలిటీలో నిన్న సార్వభౌమాధికారం చూసాం కదా మనము రాజ్యాంగ ప్రవేశికలో. నెక్స్ట్ టర్మ్ వచ్చేసి సామ్యవాదం అనమాట. సో భారతదేశ సామ్యవాదం. అయితే ఈ పదాన్ని ప్రవేశికలో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో ప్రవేశికలో చేర్చారు. అంటే స్టార్టింగ్లో ఈ సామ్యవాదం అనే పదం లేదనమాట. దీన్ని 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో చేర్చడం అనేది జరిగింది. మరి సామ్యవాదం అంటే ఏంటి అని అంటే సమసమాజ స్థాపన అనమాట. సో భారతదేశంలో అమలులో ఉన్నటువంటి సామ్యవాదాన్ని ప్రజాస్వామిక సామ్యవాదం అని అంటారనమాట. లేదంటే నెహ్రూ సామ్యవాదంగా అభివర్ణిస్తారు. అంటే ఇండియాలో ఉన్నటువంటి సామ్యవాదానికి ఉన్న పేరేంటి అంటే ప్రజాస్వామిక సామ్యవాదం ఆర్ నెహ్రూ సామ్యవాదంగా అభివర్ణిస్తారు. సహజ వనరులపై ప్రభుత్వమే నియంత్రణ నెలకొల్పి వస్తువు యొక్క ఉత్పత్తిని చౌక ధరలకు ప్రజలందరికీ కూడా పంపిణీ చేయాలని ఆదేశిక సూత్రాల యొక్క లక్ష్యం అనమాట. అంటే మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆదేశిక సూత్రాలు అనేవి ఉంటాయన్నమాట. సో సహజ వనరులపై ప్రభుత్వమే నియంత్రణ నెలకొల్పి అంటే రేట్లు పెరగకుండా ప్రభుత్వమే నియంత్రించి సహజ వనరులపై వస్తువు యొక్క ఉత్పత్తిని చౌక ధరలకు ప్రజలందరికీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి మనకు ఆదేశిక సూత్రాల యొక్క లక్ష్యం అన్నమాట. సో భారతదేశ సామ్యవాద ప్రాధాన్యతను పేర్కొంటుంది అని చెప్పింది ఎవరు అంటే నెహ్రూ అనమాట. అంటే ఈ విషయంలో భారతదేశ సామ్యవాద ప్రాధాన్యత ఇది భారతదేశం యొక్క సామ్యవాద ప్రాధాన్యతను పేర్కొంటుంది అని చెప్పింది ఎవరు అంటే నెహ్రూ అనమాట. ఓకేనా? సో ఇదనమాట సహజ వనరులపై ప్రభుత్వమే నియంత్రణ నెలకొల్పుతుంది అని చెప్పేసి అర్థం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే భారత్లో అమల్లో ఉన్నటువంటి సామ్యవాదానికి స్ఫూర్తి ఏంటి అంటే ఫెబియన్ సామ్యవాదం అనమాట. సో ఫెబియన్ సామ్యవాదం అనేది ఇంగ్లాండ్లో ఆవిర్భవించింది. సో మార్క్ సామ్యవాదం ప్రభావం కూడా భారతదేశంపై పడుతుందన్నమాట. సో కాకపోతే తక్కువ స్థాయిలో ఉంటుంది. సో ఫెబియస్ మరియు మార్క్ సంపద ప్రజలందరికీ పంచాలని చెప్పారనమాట. అంటే వీళ్ళిద్దరు ఫెబియస్ సామ్యవాదం లేదా మార్క్ సామ్యవాదం దేని గురించి చెప్తుంది అంటే సో ఈ సంపద అనేది ప్రజలందరికీ పంచాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఫెబిలియన్ సామ్యవాదం అంటే ఏంటి అంటే హింసకు పాల్పడకుండా రాజులే వాళ్ళ మనస్సులు మారి సంపద అందరికీ పంచుదామని చెప్పడాన్ని ఫెబిలియన్ సామ్యవాదం అని అనేసి అంటారనమాట. కార్ల్ మార్క్స్ అంటేనేమో విప్లవం హింసల ద్వారా రాజును చంపి సంపద అనేది అందరికీ పంచాలి అని చెప్పేసి మనకి కార్ల్ మార్క్స్ చెప్తారనమాట. అంటే విప్లవాలు హింసల ద్వారా రాజునే చంపి సంపద అందరికీ పంచాలని చెప్పేసి కార్ల్ మార్క్స్ చెప్తే, ఫెబిలియన్ మాత్రము హింసకి ఎలాంటి హింసకి పాల్పడకుండా రాజులే వాళ్ళ మనస్సులు మారి సంపదని అందరికీ పంచుదామని చెప్పి చెప్పడాన్ని ఫెబిలియన్ సామ్యవాదం అని అంటారు. సో సామ్యవాదం అంటే ఏంటి అంటే సమసమాజ స్థాపన అన్నాం కదా, కాబట్టి సమసమాజ స్థాపన అంటే సామ్యవాదం. లాభాలు చట్టబద్ధమైన దోపిడీగా వర్ణించబడింది కార్ల్ మార్క్స్. అంటే ఈ సామ్యవాదం గురించి కొన్ని టెర్మినాలజీ ఎవరెవరు ఏం వాడారు అని అంటే లాభాలు చట్టబద్ధమైన దోపిడీగా వర్ణించింది ఎవరు అంటే కార్ల్ మార్క్స్ అనమాట. మతం మత్తు మందు అని చెప్పింది ఎవరు అంటే కార్ల్ మార్క్స్. 1955 మద్రాసులోని ఆవడి కాంగ్రెస్ సమావేశంలో సామ్యవాద తరహా సమాజ స్థాపన, రాజ్యాంగ లక్ష్యంగా ఉండాలని చెప్పేసి పేర్కొన్నదనమాట. అంటే 1955 మద్రాసులో జరిగినటువంటి ఆవడి ఐఎన్సి సమావేశంలో సామ్యవాద తరహా సమాజ స్థాపన జరగాలి అని చెప్పేసి రాజ్యాంగ లక్ష్యం ఏమంటారు సామ్యవాద తరహా సమాజ స్థాపన జరపడం అనేది రాజ్యాంగం యొక్క లక్ష్యము అని చెప్పేసి పేర్కొన్నారనమాట. అట్లాగే ఈ క్రింది కేసెస్ అనమాట. ఇవి వచ్చేసి ఎక్సెల్ వేయర్స్ వచ్చేసి Excel Wires versus Union of India వచ్చేసి 1979, DS Nakara versus Union of India వచ్చేసి 1982, అట్లాగే Common Cause versus Union of India 1991 అనమాట. సో ఇవి మూడు కూడా మనకి సామ్యవాదానికి రిలేటెడ్గా ఉన్నటువంటి కోర్సెస్ అనమాట. సో ఈ ఇయర్లో మనకి ఆర్థిక సంక్షేమాలు ఏర్పాటు చేశారు కాబట్టి మనకి ఈ కేసెస్ అనేది సామ్యవాదానికి రిలేటెడ్గా జరిగినాయి అనమాట. సో పై మూడు కేసుల్లో కూడా ఈ క్రింది విధంగా సుప్రీంకోర్టు తీర్పును అనేది ప్రకటించడం జరిగింది. మరి ఆ తీర్పులో ఉన్నటువంటి ముఖ్యాంశాలు ఏంటి అంటే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకి మార్గదర్శకంగా స్ఫూర్తినిచ్చేదిగా సామ్యవాదం అనే పదం కొనసాగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఎవరైతే అధికారంలో ఉంటారో అటువంటి ప్రభుత్వాలకు మార్గదర్శకంగా స్ఫూర్తిని ఇచ్చేదిగా సామ్యవాదం అనే పదం ఉండాలి అని చెప్పేసి ఈ విషయం ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. ఆర్థిక అసమానతలు రూపుమాపేంత వరకు కూడా సామ్యవాదం అనే పదం కొనసాగుతుంది అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. మనకి ఆర్థిక సంస్కరణల ఫలితంగా సామ్యవాదం అనే పదాన్ని తొలగించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కూడా మనకి ఈ తీర్పులో ఉన్నటువంటి ముఖ్యాంశాలు. అంటే మూడు కేసెస్లో మూడు డిఫరెంట్ తీర్పులు అనేవి వచ్చాయి. సో ఫస్ట్ వచ్చేసి Excel Wires versus Union of India కేసులో వచ్చేసేమో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకి మార్గదర్శకంగా స్ఫూర్తినిచ్చేదిగా సామ్యవాదం అనేది ఉండాలి అని చెప్పేసి. రెండో కేసుకు రిలేటెడ్ అంటే రెండోది అంటే DS Nakara versus Union of India కేసులో వచ్చేసి ఆర్థిక అసమానతలు రూపుమాపేంత వరకు కూడా సామ్యవాదం అనే పదం కొనసాగుతుంది అని చెప్పారు. మూడవది Common Cause versus Union of India కేసులోనేమో ఆర్థిక సంస్కరణల ఫలితంగా సామ్యవాదం అనే పదాన్ని తొలగించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చెప్పారు. అంటే ఇవి రెండు కూడా డిఫరెంట్ తీర్పులు అనమాట. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి ఏంటి, థర్డ్ టర్మ్ వచ్చేసి ఏంటి అంటే మనకి లౌకిక రాజ్యం. దీన్ని మనం సెక్యులర్ స్టేట్ అంటాము. సో లౌకిక అనే పదానికి ఆంగ్లంలో అర్థం ఏంటి అంటే సెక్యులర్ అనమాట. సెక్యులర్ అనే పదం సెక్యులరీస్ అనే లాటిన్ భాష పదం నుండి ఆవిర్భవించింది. సో సెక్యులరీస్ అంటే ఆధ్యాత్మిక వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడాన్నే సెక్యులరీస్ అంటారు. బ్రిటిష్ ఎనోసైక్లోపీడియాను అనుసరించి సెక్యులర్ అంటే ఏంటి అంటే ప్రాపంచిక దృక్పథం కలది అనేసి అర్థం అనమాట. ఇది బ్రిటిష్ యొక్క టర్మినాలజీ ప్రకారము సెక్యులర్ అంటే ప్రాపంచిక దృక్పథం అనమాట. సో మత ప్రాతిపదికన ప్రపంచంలోని రాజ్యాలను క్రింది విధంగా వర్గీకరిస్తారు. ఏంటి అంటే అవి atheistic state, theocratic state and secular state అనమాట. ఇది మత ప్రాతిపదికన విభజించడం అనమాట. సో ఎథిస్టిక్ స్టేట్ అంటే ఏంటంటే హేతువాద రాజ్యం అనమాట. అంటే దేవుడిని నమ్మని దేశం. స్టేట్ అంటే రాజ్యం అంటాం కదా, కాబట్టి హేతువాద రాజ్యం అంటే దేవుడిని అసలు నమ్మని స్టేట్స్నేమో ఎథిస్టిక్ స్టేట్ అంటారు. సో థియోక్రటిక్ స్టేట్ అంటేనేమో అధికార మతం గల రాజ్యం. అంటే ఆ థియోక్రటిక్ స్టేట్స్లో ఏంటంటే అధికార మతం అంటూ ఒక మతం ఉంటుందన్నమాట.
మరి సెక్యులర్ స్టేట్ అంటే ఏంటంటే లౌకిక రాజ్యం, అంటే అధికార మతం అంటూ ఏది లేని రాజ్యాన్ని లౌకిక రాజ్యం అని అంటారు. అంటే ఇక్కడ అన్ని మతాలకి కూడా ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది ఈ లౌకిక రాజ్యంలో. మరి భారతదేశం అనేది లౌకిక రాజ్యం అన్నమాట. ఎందుకు మనకి భారతదేశం లౌకిక రాజ్యం, ఎందుకు ఏమేం రీజన్స్ వల్ల మనం భారతదేశాన్ని లౌకిక రాజ్యం అంటున్నామంటే భారతదేశంలో మత ప్రమేయం అనేది ఏది ఉండదు, అధికార మతం అంటూ ఏది ఉండదు. అలాగే అన్ని మతాల పట్ల కూడా సమాన దృక్పథంతో వ్యవహరిస్తారనమాట. అలాగే మత సంబంధిత వ్యవహారాల్లో తటస్థంగా వ్యవహరిస్తారనమాట. అంటే అన్ని మతాలకు ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. ఏ ఒక్క మతం పట్ల కూడా ప్రత్యేక ప్రాధాన్యత అనేది కూడా చూపకుండా ఉండే రాజ్యం కాబట్టి మన ఇండియా అనేది లౌకిక రాజ్యం అనమాట. సో మన ఇండియా లౌకిక రాజ్యం అనడానికి ఇవన్నీ కూడా రీజన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మరి లౌకికవాదానికి రిలేటెడ్గా ఉన్నటువంటి సుప్రీంకోర్టు తీర్పులు ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి Arun Rai versus Union of India 2002 అనమాట. ఇక్కడ ఏం చెప్పారు ఈ Arun Rai versus Union of India కేసులో అంటే ప్రతి పౌరుడు అన్ని మతాలకు సంబంధించిన తాత్విక అంశాలు తెలుసుకునే స్వేచ్ఛని కలిగి ఉంటారు. అంటే ఏ పౌరుడైనా కూడా అన్ని మతాల గురించి కూడా జ్ఞానాన్ని తెలుసుకునేటువంటి అవకాశం అనేది ఉంది. కావున వివిధ మత ప్రవక్తల జీవిత చరిత్రలు పాఠ్యాంశాల్లో చేర్చడం అనేది తప్పేమి కాదు. అంటే స్కూల్స్లో డిఫరెంట్ మతాల గురించి స్కూల్ బుక్స్లో ఉండడం వల్ల సో చాలామంది కోర్టుకు వెళ్ళారనమాట. అప్పుడు సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చింది అంటే సో ప్రతి పౌరుడికి అంటే చదువుకునే ప్రతి పౌరుడికి కూడా అన్ని మతాలకు సంబంధించినటువంటి అంశాలు తెలుసుకునే స్వేచ్ఛ కలిగి ఉన్నాడు కాబట్టి వివిధ మత ప్రవక్తల యొక్క జీవిత చరిత్రల్ని బుక్స్లో చేర్చడం తప్పేమి కాదు అని చెప్పి తీర్పునివ్వడం జరిగింది. రెండవది వచ్చేసి ఏంటి అని అంటే మనకి వామన్ రావు వర్సెస్ వామన్జీ కేసు. ఇక్కడ వచ్చేసి అన్ని మతాల పట్ల సమాన దృక్పథంతో ప్రభుత్వం అనేది వ్యవహరిస్తుంది. అనగా ఏ ఒక్క మతం పట్ల కూడా ప్రభుత్వం వివక్షత చూపించదు అనే అర్థమే భారతదేశం యొక్క లౌకిక విధానం యొక్క లక్ష్యం అన్నమాట. అంటే ఇండియా అనేది సమాన దృక్పథంతో ఉంటుంది, ఏ ఒక్క మతం పట్ల కూడా వివక్షత అనేది చూపించదన్నమాట. అలాగే ఎస్ఆర్ బొమ్మై వర్సెస్ కర్ణాటక ప్రభుత్వం కేసు. ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే లౌకిక సమాఖ్య భావనలు రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగమే. అంటే లౌకిక భావన కానీ సమాఖ్య భావన కానీ రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపంలో భాగమే అని చెప్పేసి మనకి ఎస్ఆర్ బొమ్మై కేసులో తీర్పిచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మనకి Saint Xavier College versus Gujarat ప్రభుత్వం కేసు. దీంట్లో ఏమని తీర్పునిచ్చారు అంటే హేతువాది సైతం గౌరవించడం, అంటే హేతువాదిని సైతం గౌరవించడం భారత లౌకిక విధానం యొక్క విలక్షణ లక్షణం అనమాట. అంటే మన ఇండియా యొక్క ఇండియా లౌకిక విధాన విలక్షణ యొక్క లక్షణం ఏంటి అంటే మనం హేతువాదిని సైతం కూడా గౌరవిస్తామన్నమాట. అది ఫిఫ్త్ కేసు వచ్చేసి Bal Patil versus Union of India. ఇక్కడ కూడా ఏంటి అంటే భారత్కి అధికార మతం అంటూ ఏదీ లేదు అని చెప్పేసి ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. మనకి 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో లౌకిక అనే పదాన్ని రాజ్యాంగంలో చేర్చారు.
అయితే మొదటి నుంచి కూడా భారతదేశం లౌకిక రాజ్యమే, కానీ ఇది లౌకిక రాజ్యమే కదా అని చెప్పేసి దీన్ని రాజ్యాంగంలో చేర్చారు. అంటే 1976లో లౌకిక అనే పదాన్ని మనం ఇండియన్ రాజ్యాంగ ప్రవేశికలో చేర్చాం కదా. అంటే మనకు 1976కు ముందు ఇది లౌకిక రాజ్యం కాదా అంటే లౌకిక రాజ్యమే, కానీ ఆ టర్మినాలజీని మనం 1976కు ముందు మనం ప్రవేశికలో చేర్చలేదన్నమాట. ఎట్లాగో మన దేశం అనేది లౌకిక రాజ్యమే కాబట్టి రాజ్యాంగ ప్రవేశికలో చేర్చుదామని చెప్పేసి 1976లో మనకి 42వ రాజ్యాంగ సవరణ ద్వారా లౌకిక అనే పదాన్ని రాజ్యాంగ ప్రవేశికలో చేర్చడం అనేది జరిగిందనమాట. సో ఇది మనకి ఏంటంటే సామ్యవాద మరియు లౌకిక. మనం నెక్స్ట్ క్లాస్లో రిమైనింగ్ టర్మినాలజీ గురించి చూద్దాం, ఓకేనా? సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? So thank you very much.